కాంగ్రెస్ పార్టీని విమర్శించే స్థాయి ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డికి లేదని కాంగ్రెస్ పార్టీ వెల్దుర్తి మండలం అధ్యక్షులు మహేష్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి కాంగ్రెస్ పై చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండించారు. పదవుల కోసం పార్టీ మారిన నాయకురాలు సునీత లక్ష్మారెడ్డి అని వారు విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం 6 గ్యారంటీ పథకాలను ఖచ్చితంగా అమలు చేస్తామని ఆయన అన్నారు. బుధవారం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు వెల్దుర్తి మండలంలోని ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారని వారు తెలిపారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎన్నికల ప్రచారానికి హాజరు కావాలని ఇంటింటి ప్రచారం నిర్వహించిన deputy mayor, NMC BRS party అధ్యక్షులు, కార్పొరేటర్లు పాల్గొని మల్కాజిగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
నిర్ణయించి కార్యక్రమం దిగ్విజయం చేయడానికి సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ రోజు 10 గంటలకు, గురువారం రోజు 10 గంటలకు వెల్దుర్తి మండల కేంద్రంలో భారీ ర్యాలీతో వెల్దుర్తి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో సమావేశమై నీలం మధు గారు మండలానికి రాబోతున్న కార్యక్రమాన్ని భారీ ఎత్తున దిగ్విజయం చేయాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సునీతారెడ్డి గారు ప్రచారాన్ని రామంతపూర్లో ప్రారంభించడం జరిగినట్టున్నది. మరి వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, కాంగ్రెస్ పార్టీ ఎటువంటి అన్ని దొంగ హామీలు ఇచ్చారు అనేటటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. ఒక మహిళలకు మాత్రం బస్సు సౌకర్యం ఒకటి చేసిరని నిజాయితీగా ఒప్పుకున్నది. కానీ వాళ్ళు కన్నుండి చూడలేనటువంటి కబోదిల్లా ఉన్నారు. ఎందుకంటే ఒక మహిళలకు ఉచిత బస్సు సౌకర్యమే కాదు, గ్యాస్ కూడా 500 రూపాయలకు ఇస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకోవాలి. హైదరాబాద్లో కూర్చొని ఏసీ రూమ్లలో కూర్చొని గాలి మాటలు కట్టి పెట్టాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకానికి